విశాఖలో మేమంతా సిద్ధం బస్సు యాత్ర ప్రారంభమైంది. పిఎం పాలెం స్టేడియం దగ్గరకు చేరుకుంది బస్సు యాత్ర.
భోగి 21వ రోజు మేమంతా సిద్ధం బస్ యాత్ర భీమునిపట్నం నియోజకవర్గం నుంచి ప్రారంభమైంది. జనహోరు వేలాది మందిగా తరలివచ్చిన పార్టీ కార్యకర్తలు, నాయకులు ప్రజలను అభివాదం చేసుకుంటూ ప్రస్తుతం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర కొనసాగుతుంది. ఆయన పిఎం పాలెం బస్ స్టేషన్ దగ్గర ఏదైతే క్రికెట్ స్టేడియం ఉందో క్రికెట్ స్టేడియం దగ్గర నుంచి నెమ్మదిగా కాన్వాయ్ కదులుతుంది. జాతీయ రహదారి మొత్తం జనంతో నిండిపోయిన వాతావరణం మనకు కనిపిస్తుంది. ఇక్కడి నుంచి దాదాపు ఒక 7-8 కిలోమీటర్ల దూరం బస్సు యాత్ర కొనసాగుతుంది. తర్వాత ముఖ్యమంత్రి సోషల్ మీడియా కార్యకర్తలు, సోషల్ మీడియా ప్రతినిధులతో ఇంటరాక్ట్ అవుతారు. చెన్నా ఫంక్షన్ హాల్లో దాదాపు 600 మంది సోషల్ మీడియా ప్రతినిధులతో ముఖాముఖి సమావేశాన్ని ముఖ్యమంత్రి నిర్వహించబోతున్నారు. ఈ సమావేశం ద్వారా గడిచిన 5 ఏళ్ల కాలంలో ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలతో పాటు ఈ నెల 26 లేదా 27 తారీఖుల్లో విడుదల కాబోతున్న మేనిఫెస్టో ఏదైతే ఉందో ఆ మేనిఫెస్టోను ప్రతి గడపకు తీసుకెళ్లాలి. ఆ తీసుకెళ్లే క్రమంలో సోషల్ మీడియా చాలా యాక్టివ్గా పనిచేయాలన్న ఒక దిశానిర్దేశంతో పాటుగా సోషల్ మీడియా ద్వారా ఇప్పటికే కూటమి కావచ్చు లేకపోతే ఇతర రాజకీయ పక్షాలు చేస్తున్న దాడిని సమర్థంగా ఎదుర్కోవడం, ప్రజలకు ప్రతి అంశాన్ని, ప్రభుత్వానికి సంబంధించి సానుకూలమైన ప్రతి అంశాన్ని ప్రజలకు చేరవేయడంలో సోషల్ మీడియా విభాగం ఎంత క్రియాశీలంగా పనిచేయాలనే విషయాన్ని ముఖ్యమంత్రి నేరుగా చెప్పబోతున్నారు. ఇంటరాక్షన్ సెషన్ దాదాపు గంట సేపు కొనసాగే అవకాశం ఉంది. ప్రస్తుతం ముఖ్యమంత్రి రోడ్ షో చేస్తున్నారు. ఈ రోడ్ షో పిఎం పాలెం దాటిన తర్వాత ఆనందపురం వరకు కూడా ఇదే జనసందోహం కనిపిస్తోంది. పెద్ద ఎత్తున జనం ఎక్కడికక్కడ వచ్చి ముఖ్యమంత్రిని చూడాలి, ముఖ్యమంత్రి అని విషయాలన్న ఆశ ఆకాంక్ష వారిలో కనిపిస్తున్న పరిస్థితి ఉంది. మొత్తం ఈ భీమునిపట్నం మొత్తం అంతా కూడా అన్ని చోట్ల నుంచి కూడా వేలాదిగా తరలి వచ్చారు. ఒక్క కేవలం భీమునిపట్నం నియోజకవర్గమే కాదు, విశాఖ నగరం నుంచి పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా తరలి వచ్చి ముఖ్యమంత్రి వెంట నడుస్తున్న దృశ్యాలు మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. నేషనల్ హైవే మొత్తం కూడా దిగ్బంధం అయిపోయింది. ఒకవైపు రహదారి మొత్తం బ్లాక్ చేసి జనం అంతా కూడా నడుచుకుంటూ వెళ్తున్నారు. ముఖ్యమంత్రి వెంట తమ సంఘీభావాన్ని ప్రకటిస్తున్నారు. మరోసారి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలంటూ కూడా పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్న క్యాడర్ను కూడా చూడవచ్చు. సాంస్కృతిక కార్యక్రమాలు అయితే దద్దరిల్లుతున్న పరిస్థితి. ఒక విధంగా విశాఖపట్నం ముందు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. ఒకవైపు సాగర ఘోష, మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానుల ఘోష మాత్రమే కనిపిస్తోంది. కానీ ఇతర పార్టీలకు సంబంధించిన ఏమీ హడావిడి లేదని చెప్తున్నట్టుగానే ఈ బస్సు యాత్ర సక్సెస్ఫుల్ గా జరుగుతోంది. ఎక్కడ చూసినా జనసందోహమే మనకు కనిపిస్తున్న పరిస్థితి. ఇక ముఖ్యమంత్రి రెండు ప్రధానమైన కూడళ్లలో ఆగుతారు. ఒకటి కొమ్మాలి జంక్షన్, తర్వాత ఆనందపురం జంక్షన్ ఉంటుంది. ఆనందపురం జంక్షన్ అనేది రూరల్ ప్రాంతానికి కనెక్టివిటీ ఉండే ఏరియా కాబట్టి అక్కడ కూడా పెద్ద ఎత్తున జనం వచ్చి ఉన్నారు. ఇప్పటికే ఉదయం 8 గంటల నుంచి ముఖ్యమంత్రి కోసం ఈ జనం ఎదురు చూస్తూనే ఉన్న పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. ఆనందపురం జంక్షన్ దాటిన తర్వాత డైరెక్ట్ గా ఎవరైతే సోషల్ మీడియా ఇంటరాక్షన్ కోసం ముఖ్యమంత్రి హాజరవుతారు. ముఖాముఖి 600 మంది, అంటే 175 నియోజకవర్గాల నుంచి వచ్చిన 600 మంది సోషల్ మీడియా యాక్టివిస్టులతో ముఖ్యమంత్రి నేరుగా మాట్లాడతారు. ఆ తర్వాత జొన్నాడ జంక్షన్ మీదుగా ముఖ్యమంత్రి బస్సు యాత్ర విజయనగరం జిల్లాలోకి ప్రవేశిస్తుంది. ఈ రోజు విజయనగరం జిల్లా చెల్లూరు దగ్గర బహిరంగ సభ జరుగుతుంది. బహిరంగ సభలో ముఖ్యమంత్రి అడ్రస్ చేయబోతున్నారు. ఓవరాల్ గా 21వ రోజు అత్యంత కోలాహలంగా భారీగా తరలి వచ్చిన జనసందోహం, పార్టీ శ్రేణుల మధ్య ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం బస్సు యాత్ర కొనసాగుతోంది. చాలా ఆలస్యంగా పడుతుంది. ఇప్పటికీ క్యాంప్ నుంచి వచ్చి కొన్ని ఒక అరగంట పైన ఇప్పటికీ ఇక్కడ వరకునే మాత్రమే వెళ్ళగలిగారు. మరో కొంత దూరం వెళ్ళడానికి ఇంకా చాలా సమయం పట్టే అవకాశం ఉంది. ఓవరాల్ గా వేలాదిగా వచ్చిన జనాన్ని దాటుకుంటూ బస్సు యాత్ర కొనసాగుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. గోగి.
Thank you Ravichandra.